హలో అండి, నమస్తే. Welcome back to my channel. రీసెంట్గా శారీ కలెక్షన్ వీడియో అప్లోడ్ చేశాను కదా, అందులో అందరూ కూడా మా అక్క వాళ్ళ పాపవి కలెక్షన్ అడుగుతున్నారు, lehanga collection. సరే చూద్దాం అనుకుంటున్నా. మళ్ళా నేను ఊరు వెళ్ళిపోతే కలెక్షన్ చూపించడం చాలా కష్టము. సో ఇమీడియట్గా అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఒకసారి ఇటు చూడండి, ఇవన్నీ కూడా లెహెంగాసేనండి. ఒక 15 మినిట్స్ పాటు రావచ్చు ఈ వీడియో. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్రతిదీ కూడా ఆల్మోస్ట్ అన్నీ కూడా మేము స్టిచ్ చేయించుకున్నవే ఎక్కువ ఉన్నాయి. అన్ని శారీస్ తీసుకొని స్టిచ్ చేయించుకుని అలా ఉన్నాయన్నమాట. ప్రతిదీ కూడా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఫస్ట్ వచ్చేసి ఈ cream colour royal blue colour combination అండి. ఇది బొటిక్లో స్టిచ్ చేయించుకున్నాము. బొటిక్ నేమ్ అది మీకు సైడ్ కానీ కమెంట్ బాక్స్లో కానీ ఇస్తాను, ఒకసారి చూడండి. పైనలాగా ఎలాస్టిక్ అనేది ఉంటుంది, పట్టీలా వేయించుకున్నాము. ఇదంతా కూడా ఇలాగా బార్డర్ అనమాట, కంచి బార్డర్ అంటాం కదా, అలా వస్తుంది. ఇదంతా కూడా మనకి మిర్రర్స్ వర్క్ అనమాట. మొత్తం కూడా మనకి సైడ్ ఇలాగా టాజల్స్ ఇచ్చారు. అది కూడా మనకి దీనికి బ్లౌజ్ ఏదైతే తీసుకున్నామో ఆ క్లాత్తోనే ఇలా స్టిచ్ చేయించుకున్నారు సైడ్. ఈ క్లాత్ వాసవి కాంప్లెక్స్లో తీసుకున్నారు అనమాట. మీటర్ మనకి 400 అలా పడే క్లాత్ తీసుకొని స్టిచ్ చేయించారు. అక్షయకి కానీ నాకు కానీ ఎవరికైనా కూడా ఓన్లీ కింద లెహంగాకు మాత్రమే 6 మీటర్స్ 5 మీటర్స్ అలా పడుతుందండి. ఎందుకంటే మనకి ఇట్లా ఎక్కువ విమ్ అనేది వస్తుంది కాబట్టి 6 మీటర్స్ అలా పడుతుంది. చూసారు కదా, చాలా బాగుంటుంది ఇది వేసుకున్నా కూడా తనకి. కుదిరితే నేను సైడ్ పిక్స్ యాడ్ చేస్తాను, మీరు చూడండి తనవి వేసుకున్నప్పటివి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదండి. మొత్తం కూడా ఇలాగా థ్రెడ్ వర్క్ అనేది ఉంటదన్నమాట. బ్యాక్ ఓపెన్ పెట్టి స్టిచ్ చేయించాము.
ఇలాగ టాజల్స్ అనమాట. బాహుబలి హ్యాండ్స్ పెట్టి స్టిచ్ చేయించాం. తనకైతే చాలా బాగుంటుంది. ఎక్కువగా మనం ఏదైనా లెహంగా స్టిచ్ చేయించుకున్నప్పుడు దుపట్టా వచ్చేసి ఇంకొక దానికి కూడా యూజ్ అయ్యేలా చూసుకోవాలి. పదే పదే దుపట్టాస్ తీసుకోవాలంటే మనకి చాలా బడ్జెట్ ఎక్కువ అయిపోతుంది. సో దీనికి ఆల్రెడీ పట్టు లంగాకి తనకి రాయల్ బ్లూ కలర్ది దుపట్టా ఉందనమాట. అది దీని మీద యూజ్ చేసుకుంది. ఒక్కొక్కసారి ఇది బ్యాక్ ఓపెన్ పెట్టి స్టిచ్ చేయించుకున్నాం కాబట్టి క్రాప్ టాప్ లాగా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో దీని మీదకి ఇంకో పట్టు దాని మీదకి రాయల్ బ్లూ కలర్ది ఈ దుప్పటాన్ని తను యూజ్ చేసుకుంటుంది. మీకు పిక్ చూసినట్లయితే మీకు అర్థమవుతుంది అనమాట. ఇది నేను ఆ లంగా మీద చూపించినప్పుడు చూపిస్తే ఇది పట్టు దాని మీద అండి. మొత్తం కూడా ఇలా royal blue colour with border plain వస్తుంది ఇలాగ మొత్తం కూడా. ఇదంతా కూడా పళ్ళు. నెక్స్ట్ వచ్చేసి ఈ పట్టుదండి. పట్టు వాటిల్ని లెహంగాస్ కన్నా కూడా లంగావోణి అంటే బాగుంటుందేమో ట్రెడిషనల్గా. ఇది వచ్చేసి విడిగా ఇక్కడ శంకర్ విలాస్లో కాంప్లెక్స్ దగ్గర తీసుకున్నదండి. చాలా బాగుంటుంది. ఇది కల్నేత అండి మొత్తం కూడా. కింద బార్డర్ అనేది వస్తుంది, ఇలాగ చిన్న బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ ఇలాగా మొత్తం కూడా జరీతో ఇలా బుటాలా వస్తుంది. ఒక లైన్ సన్నగా వస్తుంది, ఇంకో లైన్ ఇలాగా పెద్దగా వస్తుంది అనమాట. ట్రెడిషనల్ వేర్ అని చెప్పచ్చు. ఇది వెస్ట్రన్ కలవదు అసలు, ఇది మొత్తం కూడా పట్టు అనమాట. ఇది వచ్చేసి దానికి ఇచ్చిన బ్లౌజ్ అండి, విత్ బార్డర్ వస్తుంది. నేను ఇందాక చూపించిన ఓని దీని మీద తీసుకుందనమాట. ఇట్లాగా ఎంత బాగుంటుందో ఇది కూడా తనకి. ఇలాగ ప్లెయిన్ వస్తుంది ఓని. మీకు జూమ్లో ఒకసారి నేను చూపిస్తాను మళ్ళీ. కలర్ అయితే కలనేతండి, ఎంత బాగుంటుందో తనకి వేసుకున్నా కూడా. దీని ప్రైస్ వచ్చేసి అప్పుడు మేము తీసుకున్నప్పుడు దీని ప్రైస్ వచ్చేసి 5000 ఆ రేంజ్ అనమాట. ఇది చాలా కదా, ఒకసారి జూమ్లో చూసేయండి దీన్ని. ఇది వచ్చేసి అందరికీ తెలుసు నారాయణపేట ఫ్యాబ్రిక్ అనమాట. ఈ ఫ్యాబ్రిక్ ఒరిజినల్ నారాయణపేట ఫ్యాబ్రిక్ అండి. బ్లాక్ ఇంకా మెరూన్ రెడ్ కాంబినేషన్ అండి. సైడ్ పిక్ యాడ్ చేస్తున్నా చూడండి, చాలా బాగుంటుంది తనకి వేసుకున్న. ఇలా టాజల్స్ అనమాట. ఇది మా మదర్ స్టిచ్ చేశారు, బొటిక్లో స్టిచ్ చేయించలేదు, ఇది మా మదర్ స్టిచ్ చేశారు.
దీనికి విమ్ చాలా ఎక్కువ ఉంటుంది. దీని ఫ్యాబ్రిక్ వచ్చేసి 4 మీటర్స్ అలా తీసుకున్నారనమాట. దీనికి బ్లౌజ్ దీంట్లోదే రన్నింగ్ అండి. ఇలాగా running blouse with back open tassels పెట్టించుకున్నాము. Next ఇది వచ్చేసి మెరూన్ కలర్ దుప్పట్టా. ఒకసారి జూమ్లో ఇది కూడా చూసేయండి. వచ్చేసి ఇది కూడా పట్టుదేనండి, పచ్చి మామిడికాయ కలర్ అనమాట. దానికి light green colour border, pure పట్టు. దీని కాస్ట్ వచ్చేసి 10,000 అండి. ఇది కూడా శంకర్ విలాస్ దగ్గర కాంప్లెక్స్లో తీసుకోవటం జరిగింది. ఆల్ ఓవర్ ఇలాగా మామిడి పిందెల్లా వస్తుంది, కింద ఒక నెమల్లా వస్తుంది. ఇదంతా కూడా మొత్తం బుటా స్ట్రైప్స్ వస్తాయి. దీని బార్డర్ అయితే ఎంత బాగుంటుందోనండి. నేను రీసెంట్గా ఒక రీల్ చేసినప్పుడు తనది లెహంగా వేసుకున్నాను, చాలా బాగా వచ్చింది. దాని బ్లౌజ్ సేమ్ రన్నింగ్ ప్యాటర్న్. ఇది కూడా బ్యాక్ ఓపెన్ అండి. చిన్నపిల్లలకి ఎప్పుడైనా కూడా ఇలా బ్యాక్ ఓపెన్ కుట్టిస్తే బాగుంటుంది. హ్యాండ్స్ ఇలాగా షార్ట్ హ్యాండ్స్. దీనికి ఇలాగా దుప్పట్టా అనమాట, వాళ్ళు ఇచ్చిందే అందులో ఈ సెట్లోనే మనకు వస్తుంది. ఇలాగా సింపుల్గా బ్రింజాల్ కలర్, ఇంకా కలర్ మనకి ఏదైతే బార్డర్ ఇచ్చారో ఆ గ్రీన్ కలర్ బార్డర్ అనమాట, విత్ బ్లూ కలర్ బార్డర్. చాలా బాగుంటుంది లుక్ ఇది కూడా. ఎప్పుడైనా కూడా నార్మల్ లెహంగాస్ కన్నా కూడా ఇలా పట్టు లంగా ఓణీలు ఎంత మంచి లుక్ వస్తుందోనండి. మీ అందరికీ ఏది నచ్చుతుందో కమెంట్ సెక్షన్లో చెప్పండి. నాకైతే పట్టు లంగా ఓణీలు చాలా బాగా అనిపిస్తాయి ట్రెడిషనల్గా. ఇది డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఇవి మనకి మీషోలో వాటిల్లో కూడా దొరుకుతున్నాయి. మేమైతే వాసవిలో తీసుకున్నాం దీన్ని. దీని ప్రైస్ వచ్చేసి 900 అండి. మనకి మీషోలో దొరికే కొన్ని లెహంగాస్లో మనకి విమ్ అనేది కొంచెం తక్కువ వస్తుంది. నేను అది మీషోలో అయితే బుక్ చేయలేదు, కానీ లోకల్గా తీసుకున్నాము. మీషోలో కూడా సేమ్ డిజైన్స్ అవైలబుల్గా ఉన్నాయి. క్రీమ్ కలర్ మొత్తం కూడా.
ఇలాగ మంచి డిజైన్ అన్నమాట. మొత్తం కూడా ఇలాగ హంసలు, ఇట్లాగా లతలు, ఇలా డిజైన్ వస్తుంది. బార్డర్ అన్నమాట ఇదంతా కూడా. ఎంత బాగుందంటే అంత బాగుంది ఇది. అసలు దీని ఫినిషింగ్ అయితే మామూలుగా లేదు. ఇది బొటిక్లో స్టిచ్ చేయించుకున్నాము, లాస్ట్ మినిట్లో స్టిచ్ చేయించుకున్నాం అనమాట. అప్పుడు అమ్మ ఫ్యామిలీ ఫంక్షన్లో అటెండ్ అవ్వాలి, సో అందుకోసమని ఇలా బొటిక్లో స్టిచ్ చేయించాము. కింద can can వేసి ఇలాగా ఓన్లీ బార్డర్ వరకు can can వేసి స్టిచ్ చేయించుకున్నాము. దానివల్ల నిలబడినట్టు ఉంటుంది, బాగుంటుంది లుక్ అనేసి. దీనికి సేమ్ రన్నింగ్ ప్యాటర్న్లో మనకి బ్లౌజ్ అనేది వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ మొత్తం కూడా మనకు చూడటానికి కలంకారీ డిజైన్ లా ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి డోలా సిల్క్ అన్నమాట. Same back open pattern, elbow length sleeves. దీని బ్యాక్ నెక్ డిజైన్ అయితే చాలా బాగుంటుందండి. మేమైతే బొటిక్ వాళ్ళని వాళ్ళు మంచిగా స్టిచ్ చేయమని సజెస్ట్ చేసాము, వాళ్ళు ఓన్గా స్టిచ్ చేశారనమాట. ఇది చాలా బాగా అనిపించింది బ్యాక్ నెక్ అయితే. ఇలా మనకు చూడటానికి కట్ వర్క్ లాగా పెట్టారు బార్డర్ అంతా కూడా. ఇట్లా క్రాస్గా వచ్చింది, ఇలాగా షోల్డర్ దగ్గర కింద అంతా కూడా క్రాస్గా వచ్చింది. తను వేసుకున్నా కూడా చాలా బాగుంది. బ్యాక్ ఓపెన్ ఒకసారి మీకు జూమ్లో కింద చూపించేటప్పుడు మొత్తం ఒకసారి చూపిస్తాను చూడండి. బ్లౌజ్ అయితే చాలా బాగా కుదిరింది. ఎవరైనా స్టిచ్ చేయించుకోవాలంటే స్క్రీన్ షాట్ తీసి ఇలా ఈ డిజైన్ స్టిచ్ చేయించండి, పిల్లలకి చాలా బాగుంటుంది. ఇలాగా బుట్ట హ్యాండ్స్, ఎల్బో లెంత్. హ్యాండ్స్కి ఏమి కింద ప్యాటర్న్ నార్మల్గా పైపింగే వేయించారు. ఇక్కడ నెక్కి మాత్రమే ఇలా ఉందన్నమాట. పింక్ కలర్ టాజల్స్ యూజ్ చేసాము ఇక్కడ. కింద వచ్చేసి ఇలా సేమ్ బ్రింజాల్ కలర్ లా ఉండేలా చూసుకున్నాము. దీని దుప్పట్టా ఎంత బాగుందోనండి. ఇలా మొత్తం కూడా మనకి కలంకారీ అన్నమాట మొత్తము. కింద బార్డర్ అండి. మనకి లైట్ కలర్ అనేది లెహెంగా ఆల్ ఓవర్ ఉంది కాబట్టి కింద బార్డర్ అలా యూజ్ చేశారు మళ్ళీ వాళ్ళు. దానికి ఒక చిన్న లేస్ లా ఉంటుంది ఇక్కడ. Border same border and pattern అనేది ఉంటుంది. అసలు ఇక్కడ చూడండి ఎంత బాగుందో అసలు ఈ డిజైన్ అనేది. పళ్ళు కానీ ఎంత బాగా వచ్చిందో. పళ్ళుకి ఇలాగా టాజల్స్ కూడా వచ్చాయి. చాలా షోగా బాగుందన్నమాట వేసుకున్నా కూడా. 900 అండి దీని ప్రైస్. స్టిచ్చింగ్కి సపరేట్ అనమాట మళ్ళీ. ఇంకెందుకు ఆలస్యం, జూమ్లో లుక్ వేసుకోండి, అదిరిపోద్ది.
వచ్చేసి ఇది క్రాప్ టాప్ అనొచ్చు, లెహంగా అనొచ్చండి. ఇదంతా కూడా బెనారస్ అనమాట, ప్యూర్. ఇది రెడీమేడేనండి. మొత్తం కూడా మనకి అంబ్రిల్లా కట్లో వస్తుంది. సైడ్ ఇలా జిప్పర్ ఇచ్చారు విత్ ఎలాస్టిక్ అనమాట మొత్తం కూడా. ఫ్రంట్ ఇలా క్యూట్ టాజల్స్ ఇచ్చారు. చెప్పాలంటే ఇది రాజస్థానీ మోడల్లా వచ్చింది మొత్తం కూడా. ఇలా మొత్తం కూడా మనకి అంబ్రెల్లా కటింగ్లో ఉంటుంది. ఇక్కడంతా పన్నా తక్కువ ఉంటుంది, కిందకు వచ్చేసరికి కొంచెం విమ్ ఎక్కువ ఇస్తారు. లోపల లైనింగ్ అది మొత్తం మంచిగా అటాచ్ చేసి ఇచ్చారు. విత్ can can కూడా ఉంది లోపల. ఒకసారి జూమ్లో చూడండి, ఇదంతా కూడా మంచి బెనారస్ అన్నమాట. తనకి వేసుకున్నా బాగుంటుంది ఇది. దీనికి మనకి గాగ్రా లాగా పెద్ద బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఒకసారి బ్లౌజ్ చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి ఇలా వర్క్ బ్లౌజ్ అండి మొత్తం కూడా. బ్యాక్ సైడ్ మనకి గాగ్రాకి ఎలా అయితే టాజల్స్ ఇస్తారో సేమ్ అలాగే ఇలా టాజల్స్ అనేవి ఉంటాయి. ఇలా వర్క్ ఉంటుంది ఫ్రంట్ అంతా కూడా. హ్యాండ్స్ ఇది మనం కావాలంటే స్లీవ్లెస్ వేసుకోవచ్చు. మేమైతే ఇలా హ్యాండ్స్ అటాచ్ చేయించాం విడిగా సపరేట్గా. వర్క్ కూడా చాలా బాగుంది, ఫినిషింగ్ అనేది నీట్గా ఉందన్నమాట వర్క్ అది. దీనికి దుపట్టా వచ్చేసి సేమ్ రాణి కలర్, ఇంకా కింద లెహెంగా లా ఇచ్చారు. చిన్న దుపట్టా అనమాట ఇది. దీనికి లెంత్ కూడా ఎక్కువ ఉండదు, డబల్ షేడ్లో ఇచ్చారు దుపట్టా అనేది. ఊరిక సైడ్కి ఇలా స్టైలిష్గా వేసుకోవడమే. కిందిలాగా చిన్న బార్డర్ అనేది ఇచ్చారు మనకి. ఇది కింద లంగా ఏదైతే ఉందో ఆ బార్డర్ ఇంకా బ్లౌజ్ బార్డర్ రెండు కలిపి ఇచ్చారనమాట కలర్ కాంబినేషన్. ఇది శారీ తీసుకొని సెమీ పట్టు అనమాట ఇది. దీని శారీ కాస్ట్ వచ్చేసి 3000 అండి ఇది శారీ. ఈ శారీ తీసుకొని ఇలా లెహంగాలా స్టిచ్ చేయించుకున్నాము. మంచి పైనంతా కూడా మంచి ఎల్లో కలర్ మీద కాపర్ కలర్ ఎక్కువగా ఎలివేట్ అవుతుంది. బార్డర్ అంతా కూడా ఇలా మంచి కాపర్ కలర్ అనేది వస్తుంది. దీనికి సేమ్ రన్నింగ్ హాఫ్ శారీ అయితే అదే ఓనీ అయితే బాగుంటది అనేసి విడిగా సపరేట్గా ఓనీ తీసుకున్నాము.
ఇది వచ్చేసి ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా స్టిచ్ చేయించుకున్నాము. ఇది కూడా అమ్మనే స్టిచ్ చేసిందండి. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదనమాట. Back open blouse with same running pattern. శారీలో వచ్చిన బ్లౌజే అనమాట ఇది. హ్యాండ్స్ ఇలాగ చిన్న హ్యాండ్ స్టిచ్ చేయించాము. దీనికి ఈ కలర్ ఓణి అయితే బాగుంటుంది. కొంచెం మనకి ఆల్టర్నేట్గా ఉండాలి ఎప్పుడైనా కూడా, రన్నింగ్ కన్నా కొంచెం డిఫరెంట్ ఉంటే బాగుంటుంది కొన్నిటికి. సో ఈ ఓణి వచ్చేసి 400 అరౌండ్ కాస్ట్ పెట్టి తీసుకున్నాము. విత్ this beautiful border అండి. దీంట్లో పర్ల్స్ కూడా వచ్చింది. మొత్తము ఆల్ ఓవర్ చిన్న చిన్న బుటా వచ్చిందనమాట. ఈ కలర్కి ఈ కలర్ అనేది చాలా ఎక్సలెంట్గా బాగుంది. ఒకసారి నేను వివరంగా చూపిస్తాను మీకు. చాలా బాగుండింది. ఈ ఓనీ ప్రైస్ వచ్చేసి 400 అండి. శారీ ప్రైస్ వచ్చేసి 3000 అనమాట. స్టిచ్చింగ్ అమ్మనే స్టిచ్ చేసింది. సో నో స్టిచ్చింగ్ ఛార్జెస్ అనమాట, ఎక్స్ట్రా ఛార్జెస్ ఏం లేవు. ఇప్పుడు చూసినవన్నీ, ఇప్పటివరకు చూపించినవన్నీ కొంచెం ట్రెడిషనల్. ఇది వచ్చేసి కొంచెం వెస్ట్రన్ వేర్ టైప్ అండి. ఇది రెడీమేడ్దే మొత్తం కూడా వైట్ కలర్ది, చాలా స్టైలిష్గా ఉంటుంది. ఇది మ్యాక్స్లో తీసుకుంది. చెప్పాలంటే మనకి లోపల లైనింగ్ కూడా ఇస్తారు. సేమ్ మనకి లెహెంగా డిజైన్ లాగే ఉంటుంది. ఎలాస్టిక్ క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది దీని క్వాలిటీ. ఇలా మొత్తం కూడా వైట్ కలర్ మీద గోల్డ్ కలర్ అనమాట. మొత్తం కూడా ఇలా ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి 2000 రూపీస్ అండి దీని కాస్ట్. చాలా బాగుంటుంది ఇది. కింద స్కర్ట్ వచ్చేసి ఇది అనమాట. మనకి పైన దీనికి ఇలా స్లీవ్లెస్ ఇస్తారు. మనకి అడ్జస్ట్మెంట్ కూడా ఇస్తారనమాట. ముందు ఫ్రంట్ డిజైన్ చూసారు ఎంత బాగుందో. బ్యాక్ సైడ్ ఇలా ఎలాస్టిక్ ఇస్తారు. మనకి కొంచెం లావుగా ఉండే వాళ్ళు వేసుకున్నా సరిపోతుంది. ఇక్కడ కూడా మనకి అడ్జస్ట్మెంట్కి ఇక్కడ కూడా ఇస్తారనమాట. ఇది వచ్చేసి ఎక్సెస్ సైజు, పాపకు తీసుకుంది వచ్చి ఎక్సెస్ సైజ్ అనమాట. ఇలా వీనెక్ వస్తుంది. దీనికి పైన స్లీవ్లెస్ కాబట్టి ఇలా స్టైలిష్గా పెద్దది కోట్ ఇచ్చారు. ఏదైతే లెహెంగాకి మనకు యూజ్ చేశారో ట్రాన్స్పరెంట్ అనమాట. ఇదంతా కూడా చాలా ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. ఇలాగా కోట్ అనమాట. లోపల స్లీవ్లెస్ వేసుకుంటే మనకి ఇది పైనంతా కూడా ఫుల్ హ్యాండ్స్ లా వస్తుంది. ఇది కొంచెం మనకి మొత్తం కూడా కోట్ ఇచ్చారు. వీటికి ఎటువంటి బటన్స్ ఉండదు, జస్ట్ స్టైలిష్గా ఇలాగా వేసుకోవటమే. ఇవి ఒకవేళ కంఫర్టబుల్ అయితే ఆ స్లీవ్లెస్ అంతే వేసుకోవచ్చు. ఒకసారి వివరంగా మీకు జూమ్లో చూపిస్తాను ఒకసారి.
నెక్స్ట్ వచ్చేసి ఇది మేము మీషోలో తీసుకున్నామండి. పాచ్ కలరు. దీని కలర్ కానీ నేను చూసినప్పుడు ఇది ఆర్డర్ చేసేటప్పుడు ఇంత మంచిగా వస్తుంది, ఇంత పన్నాతో వస్తుంది అని అస్సలు అనుకోలే. చాలా బాగుంది. మొత్తం కూడా వర్క్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. పైన అంతా కూడా ఇలాగా చిన్న చిన్న బుటా వస్తుంది ఆల్ ఓవర్. ఇది మనకి సెమీ స్టిచ్డ్ వస్తుంది అనమాట. సైడ్ ఊరికా కుట్టేసుకోవడమే మనము. సెమీ స్టిచ్డ్ వస్తుంది, విత్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇది మామూలుగా అయితే ఫుల్ హ్యాండ్స్కి ఇస్తారు బ్లౌజ్. మేమేంటంటే ఇట్లా ఎల్బో లెంత్ స్టిచ్ చేయించాము. నార్మల్ హ్యాండ్సే, మొత్తం కూడా పైపింగ్ అనమాట. వర్క్ క్వాలిటీ అయితే ఎంత బాగుందో అండి అసలు. చాలా బార్డర్ కానీ పైన బ్లౌజ్కి కానీ ఇది ఫుల్ హ్యాండ్స్ స్టిచ్ చేయించుకున్నా బాగుంటుంది. ఇదైతే ఎల్బో స్టిచ్ చేయించుకున్నారు. ఇంకా దుప్పట్టా సంగతి అయితే చెప్పవసరం లేదు. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది దుప్పట్టా, అసలు ఎంత బాగుందో. ఇలాగా మంచి కట్ వర్క్ లేస్ అనమాట మొత్తం కూడా. అసలు మొత్తం ఆల్ ఓవర్ బుటా అనమాట. వేసుకున్నా ఇంక అట్లా అదిరిపోవాలి, అలా వచ్చింది దుప్పట్ట. చాలా పెద్దగా కూడా వచ్చింది. 2 మీటర్స్ 2.5 మీటర్ అలా వచ్చింది దుప్పట్ట. మొత్తం కూడా ఇలాగా బుటా all over with this border. ఈ లెహెంగా మేము మీషోలో పర్చేస్ చేసామని చెప్పాను కదా. ఎవరికైనా లింక్ కావాలనుకుంటే కమెంట్ సెక్షన్లో అడగండి, లింక్ పంపిస్తాను. ఇది వింటేజ్ మోడల్ అని చెప్పచ్చు. ఇది చాలా ఓల్డ్ శారీ అనమాట. ఓల్డ్ శారీ ఇప్పుడు ఎట్లయినా అవుట్ ఆఫ్ మోడల్ అయిపోయింది, వేసుకోవట్లేదు కాబట్టి బార్డర్ కూడా కొంచెం పాడైపోయింది లైట్గా. దాన్ని అంతా కట్ చేయించి మంచిగా ఉన్న బార్డర్ వరకు ఇలా చాలా చిన్న బార్డర్ వచ్చింది దీనికి. మంచిగా ఉన్న బార్డర్ వరకు ఇలాగ డబల్ బార్డర్ లా వేయించి పైన ఇట్లా బెల్ట్ లాగా ఎలాస్టిక్ పెట్టి స్టిచ్ చేయించాము లెహెంగా లాగా.
చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అంతా. బట్ రన్నింగ్ ప్యాటర్న్లో మనం సేమ్ దుపట్టా తీసుకుంటే బాగుండదు దీనికి, అందుకోసమని బ్లౌజ్ అయితే సేమ్ రన్నింగ్ ప్యాటర్న్ అనమాట. బ్యాక్ ఓపెన్ పెట్టి స్టిచ్ చేయించుకున్నాము. This beautiful tassels. తర్వాత దీని దుప్పట్టా అయితే మామూలుగా లేదు. ఇది వచ్చేసి ప్యూర్ బనారస్ పట్టు అనమాట. మొత్తం కూడా క్వాలిటీ అయితే ఎంత షైనింగ్ ఎంత బాగుంటుందో. ఇలా border all over scallop border అనేది వస్తుంది. వర్క్ అయితే ఎంత బాగుందో చూడండి. దీని ప్రైస్ వచ్చేసి 900 అండి. ఈ దుపట్టా ఓన్లీ 900 అనమాట. ఆల్ ఓవర్ ఇలా బుటా వస్తుంది. బార్డర్ చాలా హెవీగా కూడా ఉంది కొంచెము. ఇలాగా వింటేజ్ కలెక్షన్ లాగా మనకు ఓల్డ్ శారీస్ని ఇలా రీక్రియేట్ చేసుకున్న చాలా బాగుంటాయండి. పిల్లలకి కాదు మనకు కూడా చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఏమన్నా ఓల్డ్ శారీస్ ఉన్నట్లయితే ఈసారి ఇలా స్టిచ్ చేయించుకొని చూడండి, బాగుంటాయి. ఇది కూడా శారీయేనండి. చాలా మంచి కలర్, పేస్టల్ కలర్ చెప్పాలంటే. కాపర్ ఎక్కువ ఎలివేట్ అవుతుంది ఇందులో. ఈ శారీని ఒక 2-3 టైమ్స్ అక్క కట్టుకున్న తర్వాత ఇలాగ తనకి లెహంగా లా స్టిచ్ చేయించింది. దీని బార్డర్ ఎంత క్లాసీగా ఎలా ఉందో ఒకసారి మీరు చూసినట్టయితే మొత్తం కూడా ట్రెడిషనల్గా లోటస్ ఇలాగా లీవ్స్ ఇలా ఉందన్నమాట. ఎక్కువ హైలైట్ అయింది, కాపరే ఎక్కువ హైలైట్ అయింది. చూడటానికి లైట్ కలర్గా ఉన్నప్పటికీ అసలు ఇది వేసుకుంటే ఎంత బాగుందో అమ్మాయికి, అసలు చాలా బాగుంది. మేము అంత లుక్ వచ్చిద్దని అనుకోలే, లైట్ కలర్ అవ్వటం వల్ల అంత లుక్ రాదేమో అనుకున్నాము, కానీ చాలా బాగుంది. సేమ్ రన్నింగ్ బ్లౌజ్ అనమాట, శారీలో వచ్చిన బ్లౌజే మనకి ఇలాగా టాజల్స్ వేసి స్టిచ్ చేయించాము. ఫ్రంట్ వచ్చేసి ఇలా star neck, back open princess cut star neck blouse అండి ఇది. Hands same, elbow length sleeves without బుట్ట, టాజల్స్ అనమాట. దీనికి సేమ్ రాయల్ బ్లూ కలర్, ఇందాక నేను దుపట్టా చూపించాను కదా, సేమ్ అదే. ఇది పేర్ చేస్తే ఎంత బాగుందో అసలు. ఇది ఆల్మోస్ట్ 3 లెహంగాస్ మీదకి సేమ్ దుపట్టా అండి. మీరు కూడా ఒకసారి ఈ టిప్ ఫాలో అవ్వండి, ఓకేనా? ఎప్పుడైనా కూడా ఇలాగ పట్టు దుపట్టాస్ ప్లెయిన్లో ఉండేలా తీసుకున్నారంటే మంచి డార్క్ కలర్స్ పేస్టల్స్ మీదకి ఆల్మోస్ట్ ఆ దుపట్టా సెట్ అయిపోయిందండి. మీరు పిక్ ఇటు యాడ్ చేశాను కదా, అసలు ఈ లుక్ మీకు విడిగా ఇట్లా చూస్తే అంత మంచిగా అనిపించదు. పిక్ చూడండి మీరు, మీరే షాక్ అవుతారు, అంత బాగా కుదిరింది.
కూడా రెడీమేడ్ లెహెంగా అండి ఇది. ఇది వెస్ట్రన్ వేర్ లా అన్న చెప్పచ్చు మనము. చాలా వెయిట్ ఉంటుంది ఇది. నేను కూర్చొని ఇప్పుడు ఇది ఇలా మోడల్ చూపించాలంటేనే వెయిట్ తీసుకోలేకపోతున్నా, అట్లుంది. ఇది మొత్తం కూడా ఇలా జెరీ థ్రెడ్తో మనకి నడుం దగ్గర కూడా ఇలా మంచి వర్క్ వస్తుంది. Pastel colour with baby pink colour combination అండి. వేసుకుంటే బాగుంటుంది, కాకపోతే కొంచెం వెయిట్ ఎక్కువే ఉంటుంది. పన్నా ఎక్కువ ఉండదు దీనికి. రెడీమేడ్ది కదా, దీని మోడల్ కూడా ఇలాగే ఉంటుంది. కొంచెం ప్రిన్సెస్ వేసుకుంటే ఎలా ఉంటుందో అలా, ప్రిన్సెస్ స్టైలిష్గా ఉంటే ఎలా ఉంటారో అలా చెప్పచ్చు. మొత్తం కూడా కింద కూడా మనకి can can ఎక్కువ ఉందండి. ఇట్లాగా మొత్తం క్యాన్ క్యానే, అసలు మామూలు బరువు లేదు. ఇది ఒక్కటే మనకి 3 kgs అలా ఉంటుందేమో, అంత బరువు ఉంది ఇది. ఇది మా పెద్దక్క వాళ్ళు తీసుకొచ్చారు అక్షయ కోసము. చాలా బాగుంటుంది తనకి వేసుకుంటే. మొత్తం బేబీ పింక్ కలర్, ఇంకా బాదం కలర్ అంటాం కదా అలాగా లైట్ కలర్ అండి. మొత్తం కూడా ఆల్ ఓవర్ ఈ వర్క్ ఫినిషింగ్ కానీ ఎంత బాగుందో. ఇది మన గుంటూరులోనే లోకల్ షాప్స్లో తీసుకొచ్చారు, ఎక్కడ తెచ్చారు కరెక్ట్గా ఐడియా లేదు. దానికి ఈ baby pink colour net dupatta with this border అనమాట. ఒకసారి బార్డర్ చూడండి ఎంత బాగుందో. పింక్ కలర్ సేమ్ ఆ పేస్టల్ కలర్ గోల్డ్ కలర్ కాంబినేషన్లో ఉంది. ఆల్ ఓవర్ నెట్ మీద మొత్తం కూడా మనకి గోల్డ్ కలర్ ఇలా ఫ్లవర్స్ అనేవి వచ్చాయి. దీని బ్లౌజ్ రన్నింగ్ అండి. బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. బ్యాక్ నెక్ మాత్రం ఇలా వర్క్ అనమాట. ఇలా హ్యాండ్స్కి అయితే ఏం రాలేదు డిజైన్ అనేది. ఇలా ఆల్ ఓవర్ చిన్న చిన్న బుటాస్ లా వచ్చింది. ఇది పాపకి ఫంక్షన్ అప్పుడు స్టిచ్ చేయించింది ఒకటి, ఒకటేమో రీసెంట్ గా స్టిచ్ చేయించుకుంది అనమాట. బ్లౌజ్ క్లాత్ అంత ఇచ్చారు. అది మేము అప్పుడు పాప సన్నగా ఉంది కాబట్టి ఆ క్లాత్ అనేది తీసి దాచిపెట్టాం పడేయకుండా. తర్వాత ఇది ఆమెకి ఈ మధ్య స్టిచ్ చేయించింది. ఇలా మంచిగా వర్క్ వచ్చింది. హ్యాండ్స్ కూడా వచ్చింది అప్పుడు. ఇప్పుడు కొత్తగా స్టిచ్ చేయించిన దానికి మటుకు నెక్ వరకు ఉండేలా చూసుకున్నాము. ఎప్పుడైనా మనకి ఎక్కువ క్లాత్ అనేది ఉన్నప్పుడు అలా తీసి పెడితే పిల్లలు కొంచెం లావుగా అయినా కూడా మళ్ళీ స్టిచ్ చేయించవచ్చు. ఇలా రెండు వచ్చాయి బ్లౌజెస్.
ఇది లాస్ట్ లెహంగా అండి. ఇది ఒక శారీ అనమాట. ఇది అమ్మకు వేరే వాళ్ళు పెట్టున్నారు శారీ. అది అమ్మ వీళ్ళకి లెహంగా అయితే బాగుంటుంది కట్టుకునే దానికన్నా, శారీలా కట్టుకునే దానికన్నా లెహంగా బాగుంటుంది అని స్టిచ్ చేసింది. లక్కీకి ఇంకా అక్షయకి ఇద్దరు కలిపి స్టిచ్ చేయించింది. మంచి రాయల్ బ్లూ కలర్ మీద ఇలా జరీ గోల్డ్ వస్తుంది మొత్తం కూడా. ఇది ప్యారెట్ గ్రీన్ కలర్ది ఇలాగా బార్డర్ అనమాట. ఒక నార్మల్ శారీ అండి ఇది, చాలా లో బడ్జెట్ శారీ అని చెప్పొచ్చు. ఒక 500 అలా ఉంటుందేమో శారీ కాస్ట్ అంతే. ఎప్పుడన్నా ఫ్రైడేస్ అప్పుడు కానీ ఏదైనా చిన్న చిన్న ఏమన్నా మనకి చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ పూజలు అలాంటివి ఉన్నప్పుడు వేసుకుంటుందని స్టిచ్ చేశారు, వేస్ట్ అవ్వటం ఎందుకని. ఇది బాహుబలి హ్యాండ్స్ అనమాట. రాయల్ బ్లూ కలర్ ఇంకా బార్డరే అటాచ్ చేసి ఈ ప్యారెట్ గ్రీన్ అంతా మనకి బాడీ పార్ట్కి యూజ్ చేసి ప్రిన్సెస్ కట్ పెట్టి స్టిచ్ చేశారు. దీనికి ఇలాగ ఈ ప్యారెట్ గ్రీన్ కలర్ది నేను నార్మల్గా తీసుకొచ్చాను. ఇది ఒకసారి కలర్ బాగుందనేసి తీసుకొచ్చా ఈ దుప్పట్ట తనకి. దీని మీద బాగా సెట్ అయిపోయింది. ఇది మనకి నార్మల్ అంటే సెకండ్స్ అనమాట, ఆర్గాంజాలో సెకండ్స్ ఇది. ఈ దుప్పట్టా ప్రైస్ వచ్చేసి అప్పట్లో వచ్చిన కొత్తలో ఇట్లాంటి దుప్పట్టాస్ వచ్చిన కొత్త అనమాట. అది 600 ఆ రేంజ్ పడింది. మొత్తం కూడా స్కాలప్ బార్డర్లో వస్తుంది. సిల్వర్ కలర్తో మనకి థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది. దీని మీద తను సెట్ చేసుకుంది. ఇప్పుడు పిల్లలకి మనం చెప్పవసరం లేదు, వాళ్ళు సెట్ చేసేసుకుంటారు మొత్తము. దీని మీద ఇంకా మళ్ళీ దుప్పట్టా ఎందుకనేసి దీన్ని సెట్ చేసుకుంది అనమాట. బాగుంది వేసుకున్నా కూడా. మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీరు అడిగారు కాబట్టి ఈ వీడియో అనేది చేశాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి కొంచెం షేర్ చేసేయండి ఈ వీడియో, దానివల్ల మంచి వ్యూస్ వస్తాయి. ఓకేనా?